అందరికీ నమస్కారం నిన్నటి రోజు ముగ్గురు వ్యక్తులు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది దాంట్లో ఇద్దరు వ్యక్తులు ముఖ్యం మనకి తెలిసిన వాళ్ళే తిరుగుతూ ఉంటారు ఇంకొక ఆయన కొత్తగా డైమండ్ రాజా అనేసి ఒక ఆయన వచ్చినాడు ఆయన ఎప్పుడు మనకి కడ కనపడడం లేదు దానికి తోడు ఆయన ఆయన పేరు కూడా నిన్నటి రోజే చెప్పినాడు అదేదో గిత్తసీన గిత్తసీన అంటారు మేము ఆయన కత్తిసీనా అంట ఆయన పేరు కత్తిసీన అంట తెలీదు ఆయన వచ్చి చంద్రబాబు నాయుడిని అమరన్న గారిని దొంగ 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 అంటారు దొంగే వచ్చి దొంగ దొంగ అన్నట్టుంది దొంగే వచ్చి దొంగనే దొంగ దొంగ అనుకున్నట్లుంది దొంగే ఎవరో చూడండి ఇట్లు చంద్రబాబు నాయుడిని వాడు వీడు అనేది అమరన్న గారిని అనేది ఇది ఎంతవరకు సమన్వసం కాదు మేము చెప్తున్నాము ఊరికే ఎంతవరకు దొంగలు వాళ్ళ దొంగలు వీళ్ళ అంటే మామూలుగా పోలీస్ స్టేషన్ తీరిపోయి ఎవరు కమిషన్ తీసుకునేది చింతమాణలు తీరిపోయి ఎవరు కమిషన్ తీసుకునేది రెండోది ఏమంటే ఇరవై ఏడు పథకాల ఎస్సీలది రద్దు చేసినారు అప్పుడు ఆడుపోయినావు కత్తిసీనా రెండోది ఎస్సీలని స్తంపి డోర్ డెలివరీ చేసినారు అప్పుడు ఎక్కడ పోయినావు ఒక దిసీనా ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు వచ్చి ఎస్సీలంతా టీడీపీకి ఓటు అయ్యారు చంద్రబాబు నాయుడుకి ఓటు అయ్యారు అంటే మీ ఒక్క దీంట్లో మీరే కాదు మీకెంతో అంత మాకు ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉంటుంది నోరు అదుపులో పెట్టి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము రెండోది ఏమంటే వార్డు కౌన్సిలర్ వార్డు కౌన్సిలరు మాజీ మంత్రివర్లు మా ఎమ్మెల్యే గారి మీద వచ్చి ఆయన పదహైదు పర్సెంట్ అమౌంట్ తీసుకున్నాడు కమిషన్ తీసుకొని అంటే ఆయన వచ్చి దొంగ సంతకాలు చే దొంగ ప్రమాణాలు చేస్తే దేవుడి తీరే ప్రమాణం చేస్తాడంటే ఇంకా మనుషులు నిన్ను నమ్మిన మనుషులు ఎంతవరకు నువ్వు ఉద్దరిస్తావో అది భగవంతునికే తెలుసు నిన్నే మొత్తం మీడియాలో అంతా వచ్చేసింది న్యూసుల్లో వచ్చేసింది ప్రూఫులతో సత్యం వచ్చింది రెండోది కబర్దార్ అంట ఇంకోసారి కానీ మా ఎమ్మెల్యే గారిని కానీ ఏదైనా కించపరిచి మాట్లాడితే కబర్దార్ ఇంకోసారి ఊరుకోమంటాను నీ గ్రూపులు కూడా ఓపెన్ అంత ఉండాలి మా దగ్గర నీ గ్రూపు ఎస్సీ నాగరాజు ఎస్టి నాగరాజు నీ ప్రూపులు కూడా ఓపినంత ఉండాయి నువ్వు కూడా నోరు అదుపులో పెట్టుకో మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు అని ఎంసేపు మాట్లాడతావు మా అమర్నాథ్ రెడ్డి గారి గురించి కూడా ఏదైనా మాట్లాడితే మేము కూడా ఊరుకోము ఇంకోసారి కానీ ఇదే మాది రిపీట్ అవుతే ఖబర్దార్ డబుల్ ఖబర్దార్ చెప్తానను ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అందరికీ నమస్కారం నిన్న జరిగిన ప్రెస్ మీటు మాజీ మాజీ మార్కెట్ కమిటీ ప్రహ్లాద గారు ఏదో మాట్లాడినారు మన అమర్నాథ్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు అతను చిన్న విషయం గుర్తు గుర్తుంచుకోవాలా ఎస్సీలకి న్యాయం చేసిన ఎస్సీ ఎస్సీల పార్టీ బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పార్టీ చెప్పినాడు అసలు నువ్వు ఎస్సీలకి ఏం చేసినావు ఎస్సీ ఎస్టీకి నువ్వేం చేసినావు అసలు నువ్వు కూడా మాట్లాడతావు ఎస్సీల గురించే ఏ రోజు నువ్వు ఎస్సీలతో తిరిగినావు ఏ రోజు ఎస్సీల కోసం తిన్నావు ఏ రోజు నువ్వు తిరిగినావు అసలు నీకు మాట్లాడే అర్హతే లేదు ఎస్సీల గురించి ఏం మాట్లాడతా నీకు అర్హతే లేదు రోజు వరకు కూడా మార్కెట్ కమిటీ ఒక చైర్మన్గా నువ్వు వస్తే డబ్బులు కోసరము పదవుల కోసరము నీ ఇష్ట సొంత ఇచ్చలు విడిగి అమ్ముకొని ఈ రోజు నువ్వు సొత్తు చేసుకొని నువ్వు కూడా ఎస్సీల గురించి మాట్లాడావు ఎవరు మా ఎస్సీలో నేను ఎవరు మా ఊళ్ళో ఎవరు అనుకోలేదు అసలు నువ్వు పెద్ద నాయకుడు అనుకున్నారు కానీ నేను ఎవరు మా ఎస్సీలు మా మా నాయకుడు మా దళిత నాయకుడు అనుకోలేదు నువ్వు అంబేద్కర్ కానీ ఆడుకుంటూ ఉంటావు ఇట్ల పోతే అంబేద్కర్ అట్లా పోతే మాడుకుంటాను ఆయన పేరు దయచేసి తీయద్దు నీకు ఏదైనా ఉంటే లోకల్లోరా ఏదైనా ఉంటే చూసుకున్నావు అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు మళ్ళీ ఇది చేస్తారంటావు నువ్వు ఫస్ట్ అత్తగారి అమ్మగారిళ్ళు గెలువు మళ్ళీ ఎగవంటే మాట్లాడతావు మాజీ మినిస్టర్ గురించి మాట్లాడే రద్దా నీకు లేదు నువ్వు తెచ్చుకో ఫస్ట్ అమ్మగారు అత్తగారులకు వెళ్ళి నీ పంచాయతీలోనే నీ నీ మా పవర్ ఎందుకు చూపించిన వ్యక్తి అమర్నాథ్ రెడ్డి గారు అర్థమైందా దాని గురించి మాట్లాడు ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడు ఇది చేస్తాము సిద్ధం సిద్ధం అంటున్నారు సిద్ధం సిద్ధం కాదు గుద్దం గుద్దమంటున్నారు వెనకాలంతా చూసుకోనరా దీని గురించి మాటప్పుడు అర్థం చేసుకో ఏ వ్యక్తి అయినా తన మిదిమీది మాట్లాడితే వ్యక్తి ఉంటాయి సోషల్ మీడియాలో ఎట్లా మాట్లా అట్లే మాట్లాడు అసభ్యంగా మాట్లాడుతుంది నీ స్థాయి నీ స్థాయి చూసుకో నీ స్థాయికి నేనే చాలు అమ్మ అవసరం లేదు ఏదైనా ఉంటే చూసుకుందాము అంతేకాని అభివృద్ధి చేసినాము ఇది చేసినాము అది చేసినాము నీ వల్ల ఏ మాలోనికి అభివృద్ధి అనేది చేయలే ఇంకా నష్టమే జరిగింది మమ్మల్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఇచ్చేసుకొని నువ్వు వచ్చేసినావు కానీ మార్కెట్ కమిటీలో రోజు నీ స్థాయికి ఏ ఏ ఎస్సీ నాయకునికి ఉద్యోగం ఇచ్చినావు ఏ ఎస్సీ నాయకునికి ఇచ్చేసినావు ఏ బీసీకి ఇచ్చినావు ఏ మైనార్టీకి ఇచ్చినావు ఏమీ లేదు వా మాలోని వాడుకున్నావు నేను దళితుని అనుకున్నావు నీ చేయిన్లు నీ కడుములు ఇంతకు ముందు ఏడబైనాయి ఇదే వెనక చినికి పోయి మర్చిపోయినావు కాలరా అవన్నీ పెట్టుకోవద్దు ఫస్ట్ నీ స్థాయి తెలుసుకో నీకు ఈరోజు ఇంత స్థాయి గుర్తిపేసుకొని బతికేతు బతికేది నీ నీకు నేను చూసుకో కొత్తగా ఏదో జేసీబీ తీసినావు టిప్పరు దానికి చేసుకొని సంపాదించుకో మళ్ళీ ఏదైనా నెట్ ఇస్తామో అంతేగాని ఊరికే అమరన్న గురించి అమరన్న దీని గురించి క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఒకప్పుడు నువ్వు ఆయన దగ్గర వర్క్ చేసినావు ఆయన క్యారెక్టర్ ఏమో నీకు తెలుసు ఈ రోజు నీకు వాళ్ళు వెళ్ళి అంటారేమో దాన్ని బట్టి అర్థం చేసుకొని నువ్వు ఎంత సాయి అంతే ఉండు ఊరు రారు రేపు ఒక రోజు నీకేమైనా అయితే ఊరు రారు మళ్ళీ సీలే వచ్చేది నీకే ఊరు రారు అది గుర్తుపెట్టుకొని మన సాయి ఎంతో అంతే మాట్లాడు ఈ రోజు నీకు పదవి ఇచ్చినారు పదవి తీస్తే పదవి తీసినప్పుడు పైకి లేదు పదవి లేనప్పుడు కింద గిరిగ్గర కాదు నువ్వు ఎట్ల ఉండవు అట్లే ఉండు నీకు అట్లే ఉంటుంది గౌరవం ఆ గౌరవం అట్లే పెట్టుకో అమరన్న గారు పర్సంటేజ్ ఆయన బ్లడ్లో లేదు ఆయన తీసుకోడానికి అవసరం ఆయన అది నీకు తెలుసు మామూలుగా నువ్వు ఏదో చెప్పేయాలని చెప్పేస్తా ఉన్నావు అర్థం చేసుకో మనకి మన స్థాయికి మన గౌరవానికి మనకు ఎట్లుండాలి అట్లే ఉండాలా ఎక్కువ మాట్లాడకూడదు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు వస్తాయి అంటే వేస్తారు ప్రజలు చంద్రబాబు నాయుడు ఈ రోజు మొన్న నిన్న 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 జరిగిన సభలో తెలుస్తుంది అదేమో సాంగ్ మంది పచ్చకామాలు వచ్చిన లోపం అంతా పచ్చకాన ఉంటుంది నీకు అట్లా వినపడతా ఉంటుంది మొత్తం అట్లా వినిపిస్తూ ఉంటుంది దగ్గరలో చూస్తావు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నువ్వు చూస్తావు అప్పుడు చెప్తావు చూస్తాము అంతవరకు ఈ నలభై రోజులు ప్రజల వాళ్ళకి పోదాము నువ్వు ప్రజల తక్కువ కళ్ళు పళ్ళకు ఫస్ట్ రెండు వార్డులు టీడీపీ అయిపోయినది సర్పంచ్లో వాళ్ళు వాళ్ళని చెయ్యి ఇంకా ఉన్నాయి ఈ నలభై రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం ఎలక్షన్ ఎవరు గెలుస్తారు ఎవరు పథకాలు పనిచేసినాయో ఎవరు అభివృద్ధి పనిచేసిందో ఎవరు పాలన ఎట్లుందో మళ్ళీ తెలుస్తుంది అవకాశం ఓకే అంటే ఆన్ చేస్తాం ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు నిన్నటి దినానా కొంతమంది వైసీపీ నాయకులు వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన అలాగే మాజీ మంత్రి మంత్రి వర్యులు కాబోయే మంత్రి అమరన్న గారి పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆ వ్యాఖ్యల అర్థం ఏమిటంటే ఇరవై ఏడో తారీఖు పలమనేరులో ప్రజాగలం సభ విజయవంతం కావడంతో దాన్ని ఓడ్చుకోలేని కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ అక్కసుని ఏ విధంగా వెళ్ళగక్కాలో తెలియక మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ అక్కసుని వెళ్ళగక్కారు వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడినారు ప్రజాంగలం సభ అట ఫ్లాఫ్ అయ్యింది అని అది స్థాప విజయవంతమైందా అటో ఫ్లాఫ్ అయిందా అని పలనీరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు అలాగే ప్రజాకలం సభని జోలు వీధిలో పెట్టామంటున్నారు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి పెట్టామంటున్నారు మరి గడిచిన వైసీపీ సమావేశాలన్నీ ఎంబీటీ రోడ్లో సరస్వతి కే ముందర కావచ్చు ఆర్టీసీ బస్ స్టాండ్ బస్సులన్నీ నిలిపేసి ఆర్టీసీ బస్ స్టాండ్ నందు సమావేశాలు నిర్వహించారు ఈ విషయం ప్రజలకు తెలియదా ఈ విషయం ప్రజలకు తెలియదా ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది ఎవరో తెలియదా ప్రజలు ప్రయాణాలకు ఆటం కలిగించింది ఎవరో తెలియదా మరి మీరు ఏ విధంగా ఏ అనుమతులు తీసుకొని ఎందుకోసము ఆర్టీసీ బస్ స్టాండ్లో సమావేశాలు నిర్వహించారు దీనికి మీ దగ్గర సమాధానం ఉందా అని మేము ఈ మీడియా ముఖంగా నిన్న ప్రశ్నించినటువంటి సోదరులందరినీ అడుగుతున్నాము అలాగే వీళ్ళు కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు టిప్పర్ డ్రైవర్లకి ఉపాధి కూలీలకి మేము ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చామని మీరు ఎమ్మెల్యే టికెట్లు మాత్రమే ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయుడు గారి ఆధ్వర్యంలో లోకసభ స్పీకర్గా అధ్యక్ష అనే అవకాశం కల్పించింది నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లో లోక శాసనసభ అసెంబ్లీ స్పీకర్గా అవకాశం కల్పించింది చంద్రబాబు నాయుడు గారు మరి ఈ విషయాన్ని మీకు గుర్తుకు లేదా గుర్తుకు లేకపోతే గుర్తు తెచ్చుకోండి అనేసి సమావేశంలో తెలియజేస్తున్నాము అలాగే మేము ఒక ఇసుక పాలసీ తీసుకొచ్చాము ఇసుక విధానాలపైన మాట్లాడినారు మేము ఒక ఇసుక పాలసీ తీసుకొచ్చాము ఆ ఇసుక పాలసీ ప్రకారము ప్రజలకి అందుబాటులో ఇసుకుంచామంటున్నారు ఇసుక పాలసీని ఏ విధంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో వెయ్యి రూపాయల ఇసుకని వైసీపీ ప్రభుత్వంలో మూడు వేలు చేయడమే ఇసుక పాలసీ అమలైంది అదే వీళ్ళు చేసిన పాలసీ అదేవిధంగా పత్తికొండ దగ్గర ఒకళ్ళంతా ఇసుక డబ్బు యాడ్ చేయడము నైట్ కర్ణాటకకి తరలించడము ఇదొక ఇసుక పాలసీ ఈ విషయాన్ని ప్రజలు గుర్తించలేదని మీరు అనుకుంటున్నారా ఈ విషయము నియోజకవర్గంలో ప్రజలకు అనుకుంటున్నారా మనం ఎంతసేపు అసత్యములు మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారు ప్రజలు నమ్ముతారని ఎలా అనుకుంటున్నారని ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈ టిప్పన్ డ్రైవర్ని కానీ ఉపాధి కూలీలు కానీ ఎక్కడ కానీ చంద్రబాబు నాయుడు కించపరిచే విధంగా మాట్లాడలేదు కించపరిచే ఉద్దేశం ఆయనకి లేదు ఇక్కడ దళితులకి సముచిత స్థానం కల్పించి వారిని ఒక మంచి హోదాలో నిలబెట్టిన ఇదేమైనా ఉంది అంటే అది చంద్రబాబు నాయుడికి మాత్రమే దక్కుతుంది అలాగే ఈ చంద్రబాబు నాయుడికి వస్తున్న అపూర్వ స్పందన చూసి ఈ వైసీపీ నాయకులు ఓడ్చుకోలేక తట్టుకోలేక వాళ్ళు మతి భ్రమించి ఏదేదో మాట్లాడుతున్నారు ఇవన్నీ మానుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మన పలం నీరులో ఒక శివాలయం ఉంది ఆ శివాలయంలోకి వెళ్ళిన తర్వాత మనము ఎక్కడైనా మనం ప్రమాణం చేస్తాము సత్య ప్రమాణాలే చేయాలి కానీ ఇక్కడ అక్కడికి వెళ్ళిన నాయకులు అసత్య ప్రమాణాలు చేస్తున్నారు దానికి నిదర్శనమే నిన్న జనార్దన్ నాయుడు గారు పెట్టిన జనార్దన్ నాయుడు గారు పెట్టిన ప్రెస్ మీటు క్లియర్ కట్ గా ప్రతిది ప్రజలకి మీడియాకి కళ్ళకి కనిపించే విధంగా ప్రతిదీ ఆయన మీకు వివరణించారు దానిపైన జనార్దన్ నాయుడు గారు చెప్పుతుంది ప్రతిదీ అబద్ధము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కేజీఎఫ్ కోర్టుకి హాజరవడం అనేది అబద్ధము అని దీనిపైన ప్రమాణం చేయడానికి ఈ వైసీపీ నాయకులు కావచ్చు ఈ వైసీపీ మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నా వైసీపీ కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు దీనికి మీరు సిద్ధంగా ఉన్నారా సిద్ధంగా ఉంటే జనార్దన్ నాయుడు మొత్తము పైన అవాస్తవాలు చెప్తున్నాడు మొత్తం అవాస్తవాలే ఆయన చెప్పింది దీని అదే శివాలయంలో మీరు ప్రమాణం చేయగలరా అని ఈ సూటిగా ప్రశ్నిస్తున్న ఇంక మీదకైనా అమర్నాథ్ రెడ్డి గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం మాని ఊర్లోకి వెళ్ళి ఎలక్షన్లు దగ్గరకు వచ్చేసాయి ఏదో నాలుగు ఓట్లు అడుక్కోవడము నేర్చుకోవాలని ఈ వైసీపీ నాయకులకి మేము తెలియజేస్తూ ఇంతటితో ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు నిన్నటి దినాన కొంతమంది వైసీపీ నాయకులు వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపైన అలాగే మాజీ మంత్రి మంత్రి వర్యులు కాబోయే మంత్రి అమరన్న గారి కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆ వ్యాఖ్యల అర్థం ఏమిటంటే ఇరవై ఏడో తారీఖు పలనేరులో ప్రజాగలం సభ విజయవంతం కావడంతో దాన్ని ఓడ్చుకోలేని కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ అక్కసుని ఏ విధంగా వెళ్ళగక్కాలో తెలియక మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ అక్కసుని వెళ్ళగక్కారు వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడినారు ప్రజాంగళం సభ అట ఫ్లాప్ అని అది సభ విజయవంతమైందా అట ఫ్లాప్ అయిందా అని పలనీరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు అలాగే ప్రజాకలం సభని జోలు వీధిలో పెట్టామంటున్నారు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి పెట్టామంటున్నారు మరి గడిచిన వైసీపీ సమావేశాలన్నీ ఎంబీటీ రోడ్లో సరస్వతి కే ముందర కావచ్చు ఆర్టీసీ బస్ స్టాండ్లు బస్సులన్నీ నిలిపేసి ఆర్టీసీ బస్ స్టాండ్ అందరి సమావేశాలు నిర్వహించారు ఈ విషయం ప్రజలకు తెలియదా ఈ విషయం ప్రజలకు తెలియదా ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది ఎవరో తెలియదా ప్రజలు ప్రయాణాలకు ఆటం కలిగించింది ఎవరో తెలియదా మరి మీరు ఏ విధంగా ఏ అనుమతులు తీసుకొని ఎందుకోసము ఆర్టీసీ బస్ స్టాండ్లో సమావేశాలు నిర్వహించారు దీనికి మీ దగ్గర సమాధానం ఉందా అని మేము ఈ మీడియా ముఖంగా నిన్న ప్రశ్నించినటువంటి సోదరులందరినీ అడుగుతున్నాము అలాగే వీళ్ళు కొన్ని విషయాలు చెప్పొచ్చారు టిప్పర్ డ్రైవర్లకి ఉపాధి కూలీలకి మేము ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చామని మీరు ఎమ్మెల్యే టికెట్లు మాత్రమే ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయుడు గారి ఆధ్వర్యంలో లోకసభ స్పీకర్గా అధ్యక్ష అనే అవకాశం కల్పించింది నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లో లోక శాసనసభ అసెంబ్లీ స్పీకర్గా అవకాశం కల్పించింది చంద్రబాబు నాయుడు గారు మరి ఈ విషయాన్ని మీకు గుర్తుకు లేదా గుర్తుకు లేకపోతే గుర్తు తెచ్చుకోండి అనేసి సమావేశంలో తెలియజేస్తున్నాము అలాగే మేము ఒక ఇసుక పాలసీ తీసుకొచ్చాము ఇసుక విధానాల పైన మాట్లాడినారు మేము ఒక ఇసుక పాలసీ తీసుకొచ్చాము ఆ ఇసుక పాలసీ ప్రకారము ప్రజలకి అందుబాటులో ఇసుక ఉంచామంటున్నారు ఇసుక పాలసీని ఏ విధంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో వెయ్యి రూపాయల ఇసుకని వైసీపీ ప్రభుత్వంలో మూడు వేలు సైతమే ఇసుక పాలసీ అమలైంది అదే వీళ్ళు చేసిన పాలసీ అదేవిధంగా పత్తికొండ దగ్గర ఒకలంతా ఇసుక డబ్బు యాడ్ చేయడము నైట్ కర్ణాటకకి తరలించడము ఇది ఒక ఇసుక పాలసీ ఈ విషయాన్ని ప్రజలు గుర్తించలేదని మీరు అనుకుంటున్నారా ఈ విషయము నియోజకవర్గంలో ప్రజలు తెలియదు అనుకుంటున్నారా మనం ఎంతసేపు అసత్యము మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారు ప్రజలు నమ్ముతారని ఎలా అనుకుంటున్నారని ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈ టిప్పన్ డ్రైవర్ని కానీ ఉపాధి కూలీని కానీ ఎక్కడ కానీ చంద్రబాబు నాయుడు కించపరిచే విధంగా మాట్లాడలేదు కించపరిచే ఉద్దేశం ఆయనకి లేదు ఇక్కడ దళితులకి సముచిత స్థానం కల్పించి వారిని ఒక మంచి హోదాలో నిలబెట్టిన ఇదేమే ఉంది అంటే అది చంద్రబాబు నాయుడుకి మాత్రమే దక్కుతుంది అలాగే ఈ చంద్రబాబు నాయుడికి వస్తున్న అపూర్వ స్పందన చూసి ఈ వైసీపీ నాయకులు ఓడ్చుకోలేక తట్టుకోలేక వాళ్ళు మతి భ్రమించి ఏదేదో మాట్లాడుతున్నారు ఇవన్నీ మానుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మన పలన నీరులో ఒక శివాలయం ఉంది ఆ శివాలయంలోకి వెళ్ళిన తర్వాత మనము ఎక్కడైనా మనం ప్రమాణం చేస్తాం సత్య ప్రమాణాలే చేయాలి కానీ ఇక్కడికి అక్కడికి వెళ్ళిన నాయకులు అసత్య ప్రమాణాలు చేస్తున్నారు దానికి నిదర్శనమే నిన్న జనార్దన్ నాయుడు గారు పెట్టిన జనార్దన్ నాయుడు గారు పెట్టిన ప్రెస్ మీట్ క్లియర్ కట్ గా ప్రతిదీ ప్రజలకి మీడియాకి కళ్ళకి కనిపించే విధంగా ప్రతిదీ ఆయన మీకు వివరణ దానిపైన జనార్దన్ నాయుడు గారు చెప్పుతుంది ప్రతిదీ అబద్ధము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కేజీఎఫ్ కోర్టుకి అవడం అనేది అబద్ధము అని దీనిపైన ప్రమాణం చేయడానికి ఈ వైసీపీ నాయకులు కావచ్చు ఈ వైసీపీ మాకు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నా వైసీపీ కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు దీనికి మీరు సిద్ధంగా ఉన్నారా సిద్ధంగా ఉంటే జనార్దన్ నాయుడు మొత్తము పైన అవాస్తవాలు చెప్తున్నాడు మొత్తం అవాస్తవాలే ఆయన చెప్పింది దీని అదే శివాలయంలో మీరు ప్రమాణం చేయగలరా అని ఈ సూటిగా ప్రశ్నిస్తున్న ఇంక మీదకైనా అమర్నాథ్ రెడ్డి గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం మాని ఊర్లలోకి వెళ్ళి ఎలక్షన్లు దగ్గరకు వచ్చేసాయి ఏదో నాలుగు ఓట్లు అడుగుకోవడమో నేర్చుకోవాలని ఈ వైసీపీ నాయకులకి మేము తెలియజేస్తూ ఇంతటితో అందరికీ నమస్కారం మీడియా సోదరులకి అందరికీ నమస్కారం అన్న నేను ఒకటి చెప్తాను ఈ ఎమ్మెల్యేలు ఈ ఎంపీలు వీళ్ళు మాట్లాడతారు వీళ్ళు ఏ మామూలుగా ఎస్సీల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు ఎస్సీలు అయినారు మాకు ఎంపీ ఎస్సీ ఎమ్మెల్యే ఉన్నారు ఇంకా కొంత కొంతమంది ఈ నాయకులు కొంచెం ఎస్సీలు నాయకులు ఉన్నారు మా వాళ్ళు వీళ్ళు ఎందుకు నాయకులు అయినా నాకే తర్థం కాలేదు కనీసము వీళ్ళు అనుకుంటా ఉండేది ఏమి ఆ పథకాలు స్థానం ఈ పథకాలు ఇస్తానం అమ్మ కూడా అవి ఇస్తాం అంటారు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలు ఒకసారి లెక్క అయినా నేను లెక్క చెప్తా చూస్తాము అవి ఎక్కువ ఇవి ఎక్కువ కనీసము ఇరవై ఏడు పథకాలు పెరికేస్తే యా దళిత నాయకుడు అని అడిగినాడా వీళ్ళని ఒక ఎమ్మెల్యే ఉన్నాడు వీళ్ళు నాయకులు అంతా ఉన్నారు ఏం ఎమ్మెల్యే గారు ఈ మాదిరి మా పథకాలు పెరిగేసినారే మీరు చెప్పండి అని చెప్పి ఒకసారి చెప్పినారా వీళ్ళు ఎవరైనా సరే ఎస్సీ నాయకులు చాలా మంది ఉన్నారు చాలా మంది ఎస్సీ నాయకులు పెద్ద పెద్ద పథకాలు ఇచ్చినారు పెద్ద పెద్ద ఇచ్చినారు ఎప్పుడైనా చెప్పినారా ఒకడు చెప్పలేదా వీళ్ళు ఎందుకు మా ఎస్సీలు అది ఇది అని అంటారో నాకైతే అర్థం కలేదు కనీసం ఎస్సీలు ఇంతవరకు రైతు కావడం కారణం తెలుగుదేశం గవర్నమెంటే ఆ రోజు నా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ బాయినిస్తే ఆ రోజు బావునిచ్చినంత వరకు ఇబ్బంది ఇంతవరకు ఈ ఎస్సీలు ఇంతవరకు ఎస్సీలు ఏమైనా ఉందా ఈ నాయకులు చెప్పొచ్చు కదా ఇప్పుడు అదే తప్పు చెప్తే నేను అన్న అన్న నడతా నా ఈ మాదిరి ఉంది నా పొరపాటు అని చెప్తా ఆయన పోయి ఆయన చెప్తారు అదే వీళ్ళు చెప్తే ఏ గు లేదా వీళ్ళకి వీళ్ళు అడతా ఉంటారు నేను కనీసం వీళ్ళు మంత్రులు ఉన్నారు ఓ మనో మంత్రి వచ్చినారు ఏందో అన్న నడుతాడు అమర పార్టీకి ఎమ్మెల్యే ఎంపీ ఆయన చెప్పొచ్చు కదా పోయే ఏమని చెప్పొచ్చు మేము జగన్మోహన్ రెడ్డికి అయ్యా ట్రాక్టర్లు కనీసము దీంట్లో ముందు అన్న ట్రాక్టర్లు ఇస్తామంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఆ రోజు ట్రాక్టర్లు ఇస్తే నాకు సీఎం మేడం చెప్పింది ఏవో మేడం అయ్యా అందరూ ఏ ట్రాక్టర్ మీరు దళితులు ఎవరన్నా ఒకరు తీసుకోవడానికి మేడం మీరు ఇస్తే రెండు లక్షలే వస్తుంది సబ్సిడీ ఆ ఇండస్ట్రీ లేకపోతే నాలుగు లక్షలు వస్తుంది సబ్సిడీ మాకేం చెప్పాం ఈ రోజు ఆ ట్రాక్టర్ సబ్సిడీని తెచ్చేసినాడు మీరు జగన్మోహన్ రెడ్డి అది ఎవరన్నా చెప్పినారా మీరు నాయకులు అవి చెప్పండి ఎవరున్నా మీరు అవి ఇవి కాదు ఏమిటి మీకు వైఎస్ఆర్ పార్టీలో ఏం డెవలప్మెంట్ ఏంటంటే ఇసుక తోలు కూడేది మీ నాయకులు ముందం కూడేది మీ నాయకులు ఇవి రెండే డెవలప్మెంట్ ఇది మిగిలిన ఏం డెవలప్మెంట్ కాలేదు కాబట్టి ఏమంటే రేపు ఎస్సీలకి ఏమింటే కరెక్ట్గా ఎస్సీలు మీరు చెప్పండి మీరు నాయకులు పలా పలాని పథకాన్ని పెంచేసినారు పలాని వేయలేదు అని చెప్పి అవి చెప్పండి అంతేగాని మిగిలిన వేరే ఏం చెప్పద్దు దయచేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా